జై జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. విలుప్తమూర్ధన్యలిపిక్రమాణాం సురేంద్రచూడా పదలాలితానాం త్వదంఘ్రి రాజీవ రజఃకణానాం భూయాన్ ప్రసాదో మయినాథ భూయాత్. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది ఇరవై రెండు మూడు రెండు వేల పంతొమ్మిది వారం శుక్రవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, పాల్గొన మాసం, తిథి బహుళ విధియ, సంపూర్ణం, నక్షత్రం హస్త, ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషముల వరకు, తదుపరి చిత్త, కరణము తైతుల, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషముల వరకు, తదుపరి గరజి, యోగము ధ్రువము సంపూర్ణం, శుభ సమయం తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషముల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, రాహుకాలం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. నేటి రోజు మేషరాశి వారికి చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తలపెట్టేటువంటి కార్యాచరణలో కొన్ని రకాల మార్పులు చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. రాశి వారికి ఆర్థికంగా సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు కట్టుబడి నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. స్థాన మార్పులు, స్థాన చలనాల వల్ల కొన్ని రకాల శుభ సంకేతాలు మీకు జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి అష్టమ బృహస్పతి యొక్క సంచారం, తృతీయ రాహు, అష్టమ భాగ్యస్థితిలో శనికేతుల యొక్క ప్రభావం యొక్క ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో కూడా ఈ రాశివారు చక్కటి కార్యాచరణతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాశివారి నేటి రోజు శ్రీ మహాగణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క స్తోత్రాల్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు తదేకమైనటువంటి దీర్ఘాలోచనలో పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో ఆచరణ యోగ్యంగా కానటువంటి సమస్యలన్నీ మనకు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ద్వితీయ రాహు ప్రభావం, అష్టమ శనికేతుల యొక్క ప్రభావంలో ఒత్తిడికి గురేటువంటి అవకాశం ఉంది. ప్రతి వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా వీరు మానసికంగా కూడా కాస్త ఒత్తిడి వారం పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సప్తమ బృహస్పతి యొక్క సంచారం, ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్టుగానే సమస్యలను అధిగమించి దైవబలంతో వీరు ప్రతి వ్యవహారాన్ని సాధించుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి, స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి సానుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి జన్మరాశిలో రాహు, సప్తమ శనికేతుల యొక్క ప్రభావం. తలపెట్టే ప్రతి వ్యవహారంలో ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశం ఉంది. గతంలో చేసినటువంటి రుణాల్ని తీర్చుకునేటువంటి ప్రయత్నాలు నిమగ్నం అవుతారు. ఫైనాన్స్, రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి కొద్దిపాటి ఉపశమనాన్ని పొందేటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నూతన గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టేటువంటి వారికి కాస్త వెసులుబాటు దొరికేటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. విద్యార్థులు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నేటి రోజు లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వాదశ రాహు యొక్క సంచారం, షష్టమ బృహస్పతి సంచారం, షష్టమ శనికేతుల యొక్క సంచారం, పంచమ బృహస్పతి యొక్క సంచారం. కర్కాటక రాశి వారు తదేకమైనటువంటి ప్రయత్నంతో ఏ వ్యవహారాన్నైనా సులువుగా సాధించుకునేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు ఆర్థికంగా అంచనాలకు మించి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యవహారంలో ఆచితూచి ఆలోచనలు చేయడం అనేది రాశి వారికి చెప్పదగ్గ సూచన. గతంలో జరిగిన కొన్ని రకాల మార్పులు, ఉద్యోగ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల ఈ రాశి వారికి నేటి రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారి నేటి రోజు దుర్గా అమ్మవారి యొక్క సప్తశ్లోకి స్తోత్రాన్ని పఠనం చేయండి, అమ్మవారి దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి చతుర్థ బృహస్పతి యొక్క సంచారం. తలపెట్టే ప్రతి కార్యంలో కూడా కొంత ఆర్థికపరమైన ఒత్తిళ్లకు గురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు చేసేవారికి నేటి రోజు కాస్త అత్యధికమైన పెట్టుబడులు పెడదామని ముందుకు వెళ్ళట్లయితే వెళ్ళేటువంటి రోజు చాలా అనుకూలంగా అనిపించినప్పటికీ కాస్త ఆత్మ సంతృప్తికరమైనటువంటి అసంతృప్తి వాతావరణం వ్యక్తపడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. లాభస్థితిలో రాహు సంచారం, తలపెట్టేటువంటి కార్యాచరణలో కొద్దిపాటి లోపాలు ఉన్నప్పటికీ వెంటనే దాన్ని సరి చేసుకుని మీరు విజయాన్ని సాధించుకునే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. ఈ రాశివారి నేటి రోజు శ్రీ చెన్నకేశవ స్వామి వారి యొక్క నామాన్ని, చెన్నకేశవ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి వారికి నేటి రోజు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. తలపెట్టే ప్రతి వ్యవహారంలో సాధనతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. దశమ రాహు యొక్క సంచారం ఈ రాశి వారికి ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలు, ఉద్యోగ సంబంధితమైన మార్పులు చేర్పులకి మీ ప్రయత్నాలు సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. గతం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని రకాల వార్తలు మీకు శుభసూచకంగా నేటి రోజు ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇకనే వస్తుంది మనకు మంచి ఉద్యోగం, ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఆర్థికంగా ప్రమోషన్ వస్తుంది, జీతం పెరుగుతుందని ఎదురు చూసేటువంటి వారికి కూడా నేటి రోజు కొన్ని వార్తలు మిమ్మల్ని మానసికంగా సంతోషపెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి చతుర్థ శనికేతుల యొక్క ప్రభావం వల్ల మీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. మీకు చక్కటి తగిన గుర్తింపు లభించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నేటి రోజు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి, చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఒక రకమైన మానసిక సంతృప్తికరమైనటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. గతంలో రావాల్సిన రుణాల రీత్యా కొంత ఉపశమనాన్ని పొందుతారు. కొన్ని రకాల ఆర్థికపరమైన లావాదేవీల విషయాల్లో మాట పట్టింపులు కలిగినప్పటికీ చివరికి విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి ద్వితీయ బృహస్పతి సంచారం, మీరు ఎక్కడైతే విజయాలు సాధిస్తారని గట్టి నమ్మకంతో ముందుకెళ్తారో అక్కడ మీకు కొద్ది ఆటంకాలు వచ్చినప్పటికీ విజయాలు సాధించుకునే అవకాశం ఉంది. ప్రయాణాల విషయంలో, వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించడం రాశివారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు నేటి రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి, చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి పట్టుదలతో ప్రతి వ్యవహారాన్ని సాధించుకునే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ఆ వ్యవహారాన్ని మనం చేసినట్లయితే నష్టం కలుగుతుందని తెలిసినప్పటికీ మొండి ధోరణితో పట్టుదలతో ముందుకెళ్ళినట్లయితే నేటి రోజు ఈ రాశివారు అనూహ్యమైన అపవాద అవమానాలు, అసంతృప్తికి గురేటువంటి అవకాశం ఉంది. కొంతది చేయగలనేటువంటి ఆత్మస్థైర్యం ఉండటం వేరు, దానికి ద్వితీయంలో శనికేతుల యొక్క ప్రభావం వల్ల కొద్దిపాటి ఆటంకాలతో మన ముందు పరీక్షలు జరుపుతున్నప్పటికీ ఎంత నష్టం వచ్చినా మన పట్టుదల విజయం సాధించాలనే ప్రయత్నంలో ముందుకెళ్ళి నష్టాల పాలేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి, చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి. ధనుర్రాశి వారు ప్రతి చిన్న విషయంలో కూడా ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ సప్తమ రాహు, జన్మరాశిలో శనికేతు, ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం మీరు ఊహించిన ప్రతి కార్యక్రమంలో కొంత ఆలస్యం అవుతున్నప్పటికీ ఒత్తిడి భారం పెంచుకోకండి. అనవసరమైన వ్యవహారాల జోలికి పోయి అపవాద అవమానాలు గుర్తెచ్చుకోకండి. వృత్తి వ్యాపారాల్లో అత్యధికమైన పెట్టుబడులు పెట్టకండి. మధ్యవర్తులు మంచివాళ్ళే అనే సదుద్దేశంతో కొద్దిగా కదా చేసి చూద్దామని ముందు రంగంలో దిగిన తర్వాత వ్యాపారాలు అనూహ్యమైన మార్పులు చేర్పుల వల్ల ఆర్థిక నష్టాలు కూడా చేకూరేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క దండకాన్ని, ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి, స్వామి దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి సమయస్ఫూర్తితో ప్రణాళికతో నిర్ణయాలు తీసుకోండి. జీవితంలో నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ద్వాదశ శనికేతుల యొక్క ప్రభావం. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు ఒక సమస్యతో ఒత్తిడికి గురైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. లాభస్థితిలో బృహస్పతి సంచారం సమస్యల్ని అధిగమించి విజయాలు సాధించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాశి వారికి ప్రతి వ్యవహారంలో సంపూర్ణమైనటువంటి సమస్యని గుర్తించి దానికి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు తక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దైవబలాన్ని పెంచుకోండి, కొంత సమయాన్ని తీసుకోండి. సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంది. గణపతి యొక్క నామాన్ని స్మరణ చేయండి, గణపతి యొక్క దర్శనాన్ని చేయండి. మహాగణపతి యొక్క అనుగ్రహం వల్ల సర్వకార్య సిద్ధి కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు ప్రతి వ్యవహారాన్ని చక్కటి ప్రణాళికతో ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. లాభస్థితిలో శనైశ్వరుడి యొక్క ప్రభావం ఈ రాశి వారికి దశమల్లో ఉన్న బృహస్పతి సంచారం వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు శుభదినంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి, చివరిదాకా వచ్చి ఉద్యోగాలు పరీక్ష పెట్టేటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వరించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి నూతన ఉత్తేజంతో కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం ఉంది. దైవిక సంబంధితమైన క్రతువుల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు, పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల మానసిక ప్రశాంతత చేకూరేటువంటి అవకాశం ఉంది. రాశివారి నేటి రోజు కనకధారా స్తవాన్ని పఠనం చేయండి, మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారు నేటి రోజు మిశ్రమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. కుటుంబ వ్యవహారాల్లో అత్యధికమైన చర్చలు జరపకండి, వాగ్వాదాలు పెంచుకోకండి. బంధు సంబంధితమైన వ్యవహారాల్లో కాస్త సమయాన్ని తీసుకుని నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. దశమ స్థితిలో శనికేతుల ప్రభావం వృత్తి వ్యాపారాల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు నేటి రోజుకు మంచిదైనప్పటికీ కొంత సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. భాగ్యస్థితిలో ఉన్న బృహస్పతి సంచారం వల్ల ఈరోజు ఇది మంచిది అయినప్పటికీ కొంత సమయాన్ని తీసుకోవడం వల్ల దైవం మీకు మంచి దారి చూపించే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యంగా మీరు మంచి ఔషధ సేవన వల్ల ఉపశమనాన్ని పొందుతారు. ప్రతి వ్యవహారంలో దైవబలం మీకు తోడుగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నేటి రోజు పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని, పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాలు శ్రద్ధగా ఆచరించి చక్కటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుతారని మనం ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.